కుబేరా సినిమా ఇటీవల రిలీజ్ అయి సూపర్ టాక్ సంపాదించుకుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడాయి ఈ సినిమా విడుదలతో. ఇక సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో ఆక్యుపెన్సీ కూడా బాగా పెరిగింది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది టాలీవుడ్ ఇండస్ట్రీకి. శేఖర్ కమ్ముల సినిమాలకు టాక్ మెల్లగా స్టార్ట్ అవుతుంది. సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటాయి. కుబేరా కూడా అదే జోరు చూపిస్తోంది తొలి రోజు నుంచి. కలెక్షన్లో చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. పది రోజులకి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చింది సినిమా. పదకొండో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరుగుతూ ఉన్నాయి. మొత్తానికి కుబేరా, కన్నప్ప ఈ రెండు సినిమాలు కూడా ఇప్పుడు రిలీజ్ అయ్యి ఈ రెండు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని పంచుకుంటూ ఉన్నాయి. కలెక్షన్ల విషయంలో కుబేరా కూడా రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఓవర్సీస్లో కూడా మంచి ఓపెనింగ్స్ అయితే సంపాదించింది సినిమా. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగ్ కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే two and half million mark దాటింది ఈ సినిమా. శేఖర్ కమ్ముల సినిమాలు అక్కడ మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. కుబేరా కూడా అక్కడ అదే హిస్టరీ క్రియేట్ చేస్తోంది. కుబేరా సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది ఈ సినిమాతో. థియేటర్లన్నీ కలకలాడుతూ ఉన్నాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ మొత్తం అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి. ఇక డ్రేడైగా ఉండేటటువంటి మండే రోజు కూడా అదరగొట్టింది. ఇక సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో కుబేరా ఇప్పుడు బాగా ఆడుతోంది. నైజాం అయితే మంచి బుకింగ్స్ కనిపిస్తున్నాయి. ఇప్పటికే పదిహేను కోట్ల రేంజ్ కలెక్షన్స్ దాటింది అక్కడ. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాలు, గుంటూరులో మంచి బుకింగ్స్ ఇప్పటికే కనిపిస్తూ ఉన్నాయి. తొలి రోజు ముప్పై కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజుకి యాభై ఒక్క కోట్లు. ఇక ఐదు రోజులకి దాదాపు వంద కోట్ల క్లబ్లోకి చేరింది సినిమా. ఆరో రోజు పది కోట్ల రూపాయలు, ఏడో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇక తొమ్మిదో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, పదో రోజు పదకొండు కోట్ల రూపాయలు, పదకొండో రోజు ఎనిమిది కోట్ల రూపాయల రేంజ్ కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఇక గంట గంటకి బుకింగ్స్ అయితే పెరిగాయి ఈ సినిమాకి. ఓవర్సీస్లో టూ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల మార్క్ దాటింది ఇప్పటికే. ఇక తమిళనాడులో అయితే సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు కంటే రెండో రోజు నుంచి అక్కడ వేగంగా ఈ సినిమాకి కలెక్షన్స్ పెరిగాయి. ధనుష్ అభిమానులు కూడా ఈ సినిమా చాలా బాగా నచ్చింది. ఓవర్సీస్లో నార్త్ అమెరికాలో మంచి ప్రదర్శన చేస్తోంది ఈ సినిమా. ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ఇక కన్నప్ప, కుబేరా ఈ రెండు చిత్రాలు థియేటర్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. వచ్చే వారం చివరి వరకు ఈ రెండు సినిమాలు కూడా పోటీ పడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.